భారత young cricketer Rinku Singh Samajwadi Party MP Priya సరోజ్ను వివాహం చేసుకోబోతున్నట్టు తెలుస్తోంది. వారణాసిలో అంగరంగ వైభవంగా రింకు ప్రియా వివాహం జరగనున్నట్టు తెలుస్తోంది. జనవరి ప్రారంభంలో రింకు ప్రియా వివాహం గురించి ఊహాగానాలు వచ్చాయి. ప్రియా తండ్రి Tufani Saroj SP party MLA. తన కుటుంబం రింకు తండ్రితో వివాహం గురించి చర్చలు జరిపినట్టు ధృవీకరించారు. నవంబర్ 18న వారణాసిలో వీరిద్దరి వివాహం జరగనుందని తెలుస్తోంది. జూన్ 8న లక్నోలోని 7 స్టార్ హోటల్లో ఎంగేజ్మెంట్ జరగనుంది. వారణాసిలోని హోటల్ తాజ్లో వివాహానికి సంబంధించి ఏర్పాట్లు జరగనున్నాయి. ఇక rinku singh ప్రియా ఇద్దరి కుటుంబ సభ్యులు ఈ ఎంగేజ్మెంట్ వేడుకలో పాల్గొంటారు. నవంబర్లో జరిగే వివాహానికి ప్రముఖ రాజకీయ నాయకులు, సినీ తారలు, పారిశ్రామికవేత్తలు హాజరవుతారు. గతంలో వీరిద్దరి నిశ్చితార్థం జరిగిందని పుకార్లు వచ్చాయి. అయితే ప్రియా తండ్రి రెండు కుటుంబాల మధ్య చర్చలు జరిగాయని, కానీ ఎంగేజ్మెంట్ జరగలేదని చెప్పారు. తుఫానీ సరోజ్ 3 సార్లు పార్లమెంటుకు వెళ్లారు. ఉత్తరప్రదేశ్ నుంచి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న సీనియర్ రాజకీయ నాయకుడు. ఇక రింకు పెళ్లి చేసుకునే ప్రియా గురించి చూస్తే ఆమె అతి చిన్న వయస్కురాలైన ఎంపీ. 25 సంవత్సరాల వయసులోనే లోక్సభ ఎన్నికల్లో మచిలీషహర్ నుంచి గెలుపొందారు. సుప్రీంకోర్టు న్యాయవాదిగా కూడా పనిచేశారు. ప్రియా న్యూఢిల్లీలోని ఎయిర్ ఫోర్స్ గోల్డెన్ జూబ్లీ ఇన్స్టిట్యూట్లోని పాఠశాల విద్యను పూర్తి చేశారు. ఢిల్లీ విశ్వవిద్యాలయం నుంచి పట్టభద్రురాలయ్యారు. నోయిడాలోని అమిటీ యూనివర్సిటీలో LLB కూడా పూర్తి చేశారు. ఇక rinku singh ప్రియా ఒకరికొకరు ఏడాది నుంచి తెలుసు. ఓ స్నేహితుడి పరిచయంతో వారు కలుసుకున్నారు. ఆ స్నేహితుడి తండ్రికి క్రికెట్ రంగంతో మంచి సంబంధం ఉంది. రింకు ప్రియా గత ఏడాది నుంచి ఒకరినొకరు ఇష్టపడుతూ ఉన్నారు. అయితే కుటుంబాల ఆమోదం కోసం ఇప్పటివరకు ఎదురు చూశారు. ఇప్పుడు ఇరు కుటుంబాలు కూడా తమ ఆమోదాన్ని ఇచ్చాయి. ఇది సన్నిహిత వర్గాలు చెబుతూ ఉన్నాయి. అయితే 1 ఇయర్ నుంచి వీరిద్దరూ లవ్లో ఉన్నారు. దీనికి సంబంధించి కొన్ని ఊహాగానాలు అయితే వినిపించాయి, కానీ అఫీషియల్గా అయితే ఇప్పుడు ప్రకటన వచ్చింది. సమాజ్వాదీ పార్టీ కార్యకలాపాల్లో కూడా చాలా కాలంగా ప్రియా సరోజ్ చురుగ్గా పాల్గొంటూ ఉన్నారు. 2024 లోక్సభ ఎన్నికల్లో మచిలీషహర్ నియోజకవర్గం నుంచి ఎంపీగా గెలుపొందారు. అతి చిన్న వయసులోనే ఎంపీ అయ్యారు ఆమె. రాజకీయాల్లోకి రాకముందు సుప్రీంకోర్టులో న్యాయవాదిగా పనిచేశారు. 2022లో తన తండ్రి తరపున అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో కూడా పాల్గొని ప్రజల దృష్టిలోకి వచ్చారు. అప్పటి నుంచి ఆమెను రాజకీయాల్లోకి తీసుకురావాలని పెద్ద ఎత్తున అనుచరులు కూడా కోరారు. ఇక 2024 లోక్సభ ఎన్నికల్లో ఆమె ఎంపీగా పోటీ చేసి గెలుపొందారు. ఇక rinku singh గురించి చూస్తే IPL 2025లో rinku singh ప్రాతినిధ్యం వహించిన కోల్కతా నైట్ రైడర్స్ జట్టు ప్లే ఆఫ్కు అర్హత పొందలేకపోయింది. ఈ సీజన్లో రింకు మొత్తం 13 మ్యాచ్ల్లో 206 పరుగులు కొట్టాడు. మొత్తానికి రింకు వివాహానికి సంబంధించి వార్తలు రావడంతో ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అవుతున్నారు.